హృదయపూర్వక ప్రజాస్వామ్య యుద్ధంగా మనకు నచ్చిన ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటూ భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కుని స్పష్టంగా వినియోగించుకోవాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను ఓటు అనేది చాలా విలువైన దేశ సంపద వనరులు లోపిడి గురిగా ప్రజలకే చెందినట్టు దేశానికి ఎండేటట్టు మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవడానికి భారత రాజ్యాంగం కల్పించిన ప్రభుత్వం అనేటువంటి అవకాశం ఈ అవకాశాన్ని కోల్పోతే మన సంపదని మన ప్రజాస్వామ్యాన్ని మనకున్నటువంటి దేశం యొక్క పునాదులు కూడా మనం కోల్పోయే ప్రమాదం అందుకోసమే ప్రతి పౌరుడు కూడా తన ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని భారత రాజ్యాంగాన్ని మన ఆస్తుల్ని మన సంస్థల్ని మన వ్యవస్థల్ని మన వనరుల్ని కాపాడుకోవటం కోసం మనకు కావలసిన ప్రభుత్వాన్ని ఎదుర్కోవచ్చుందిగా వారందరికీ నేను చెప్తాను లౌకికవాదం మన జీవన విధానం లౌకికవాదం మన జీవన విధానం ప్రజాస్వామ్యం మన పునాద్ భారతదేశం ప్రపంచ దేశాలను ఇవాళ గొప్పగా కీర్తించబడుతుందనంటే ప్రపంచ దేశాల్లో ఉన్న అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టే కీర్తించబడుతున్నాను అటువంటి ప్రపంచ దేశాల్లో పేరేనగలిగిన ప్రజాస్వామ్య పురాణం నిలబెట్టుకోవటం కోసం ప్రతి ఓటుని ఒక ఇంటికలాగా మీరు వాడుకోవాల్సింది థ్యాంక్ యూ